గ్లోబ్ ట్రోటర్ ఈవెంట్ కోసం వచ్చే అభిమానులకు హీరో మహేష్ బాబు రిక్వెస్ట్. నవంబర్ 15న రామోజీ ఫిలిం సిటీలో జరగబోయే ఈవెంట్కి ఆర్ఎస్ మెయిన్ గేట్లు క్లోజ్ చేసి ఉంటాయి. మీకు ఇచ్చిన పాస్లలో క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే అసైన్ చేసిన గేట్ ఎంట్రీ చూపిస్తుంది. ఆ గేటు ద్వారానే ఈవెంట్లోకి ప్రవేశించండి. దయచేసి ప్రతి ఒక్కరూ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వండి అని మహేష్ బాబు అన్నారు.
హలో ఎవ్రీవన్, అందరికీ ముందుగా ఒక మాట చెప్పాలి. ఈవెంట్ రోజున ఆర్ఎఫ్సి మెయిన్ గేట్స్ క్లోజ్ చేసి ఉంటుంది. మీతో పాసెస్ ఉంటేనే. అలాగే మీకు ఇచ్చిన పాసెస్లో క్యూఆర్ కోడ్ ఉంటుంది. దాన్ని స్కాన్ చేస్తే మీ అసైన్ ఎంట్రీ గేట్ చూపిస్తే. ప్రతి ఒక్కరు ఇన్స్ట్రక్షన్స్ పాటించండి. పోలీస్ వాళ్ళకి, ఆన్ గ్రౌండ్ స్టాఫ్కి సపోర్ట్ చేయండి. పోలీస్ వాళ్ళు మనకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, అందరూ ఎంత తక్కువ ట్రాన్స్పోర్టేషన్లో వస్తే అందరికీ అంత ఈజీగా ఉంటుంది. We are all coming together for a special evening. Let's make it safe and memorable for everyone. Passports లేకుండా కంగారు పడి వచ్చేయకండి. మనకి ఇంకా చాలా ఈవెంట్స్ ఉంటూనే ఉంటాయి. రేపు సాయంత్రం.